హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ఉగాది స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అన్నీ కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో కాంబో సెట్స్ తీసుకొచ్చేసానండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టండి. ఇది డీటెయిల్స్ అనమాట. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే అదే ఓపెనింగ్ వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే no return, no exchange. Video వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి, అన్ని డీటెయిల్స్ అందుతాయి మీకు. And sari fully stitched blouse అండి. బ్లౌజ్ వచ్చేసి ఫుల్గా మేము స్టిచ్ చేసి ఉంటున్నాము ఆల్రెడీ. ఎలా అయితే సైజ్ ఉందో అలానే పంపించేస్తాం మీకు. సో మీకు అక్కడికి వచ్చిన తర్వాత మీరు ఫిట్టింగ్ అనేది టైట్ are loose ఉంటే చూసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నానండి. నేను ఏదైతే బ్లాక్ బీడ్స్ వేసుకున్నానో సేమ్ బ్లాక్ బీడ్స్. ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి కాంబోస్ దగ్గరికి వెళ్ళొచ్చు. Two in one model black beads కూడా మనకి ఇది లాకెట్ గా యూజ్ అవుతుంది. ఇలా మనం బ్లాక్ బీడ్స్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, యూనిక్ స్టైల్లో తీసుకొచ్చేసాను. ఫస్ట్ వచ్చేసి నేను లాకెట్ చూపిస్తున్నాను. ఇలా చూడొచ్చు, లాకెట్ అయితే ఎలా ఉంది అనేది చాలా బాగుంది. గోల్డ్ కలర్ లో ఉంటుంది, అచ్చంగా గోల్డ్ కి ఎక్కడ తగ్గదు కూడా అండి. అమ్మవారు ఎంత నీట్ గా ఉందో చూడొచ్చు. అండ్ ఇక్కడ గోల్డ్ కలర్ బాల్స్, దాంతో పాటుగా అమెరికన్ డైమండ్ అనేది కింద హ్యాంగ్ చేస్తూ వచ్చాను అనమాట. ఇలా వస్తుంది లాకెట్ అయితే. చాలా చాలా బాగా హైలైట్ అయింది. దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ఇలా చూడొచ్చు. క్లియర్గా ఉంది కదా మనకి ఎలా ఉంది అనేది పచ్చలు కెంపులతోటి. అండ్ దానికి తగ్గట్లుగా చైన్ చైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది మొత్తం కూడా. చాలా డిఫరెంట్గా తీసుకున్నాను. ఇక్కడ బ్లాక్ బీడ్స్, ఇక్కడ మొత్తం కూడా మిరియం కట్టండి. దాంతోపాటు బ్లాక్ బీడ్స్ తీసుకొని ఇక్కడ వచ్చేసి మళ్ళీ మోడల్ మార్చేశాను. డిఫరెంట్గా ఉండాలి, రొటీన్గా ఉండొద్దు అని చెప్పి ఇలా తీసుకున్నాను. మొత్తం కూడా చాలా హైలైట్ లుక్ ఉంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో స్పెషల్ బ్యాక్ సైడ్ హుక్ ఇలా చూసారా. ఇది కొంచెం ఓపెన్ చేసి మనం వేరేదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదు దీంట్లో నుంచైనా వేరే చైన్స్ అవి తీసుకోవచ్చు. ఈ లింక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఉండే లింక్స్ ఇవి చిన్నవి ఇవి. ఈ లింక్స్ అనేది రెండు ఓపెన్ చేస్తే లాకెట్ విడిగా వచ్చేస్తుంది మనకి. టూ ఇన్ వన్ పర్పస్గా యూజ్ అవుతుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో పాలిష్ అండి. లెంత్ అయితే ఇంత లెంత్ వస్తుంది. చాలా బాగుంది. సింపుల్గా పక్కా గోల్డ్లో హైలైట్ లుక్ వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఈ సెట్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఫుల్లీ స్టిచ్డ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి, శారీ వచ్చేసి నార్మల్గా శారీ వస్తుంది. Sari linen pink sari, silver colour border ఇలా అయితే వస్తుంది. ఇలా వచ్చేసి మొత్తం ఫ్లోరల్స్ తో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. దానికి తగ్గట్లుగానే పళ్ళు కూడా ఇచ్చున్నారు శారీకి. ఇలా పళ్ళు వస్తుంది శారీలో. పళ్ళు చూడొచ్చు, సేమ్ ఇలా పింక్ కలర్ లో పళ్ళు వస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా డిజైన్ చేశాను. ఇవైతే మనం చాలా రోజుల నుంచి సేల్ చేస్తున్నాము. చాలా వరకు అడిగారు నన్ను, ఇవి స్టిచ్ బ్లౌజ్ కాంబో పెట్టండి అని చెప్పి. సో that అందుకనే స్టిచ్ బ్లౌజ్ కాంబో పెట్టాను. Blouse round neck with piping తో తీసుకున్నాను, విత్ ప్యాడెడ్ అండి అన్ని కూడాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా same round neck with piping అనమాట. హ్యాండ్ ఏంటంటే ఎల్బో పెట్టేసి ఇక్కడ చిన్న పఫ్లా పెట్టేశాను. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టేశాను హ్యాంగింగ్స్. ఇవన్నీ కూడా డిస్పాచింగ్ టైం అయితే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవుతారు కదా, ఫోన్పే నెంబర్ ఇస్తాం కదా మీకు. సో అక్కడ మెన్షన్ చేసి ఉంటాము ఎన్ని రోజులు డిస్పాచింగ్ టైం అని. ఇవి మన దగ్గర రెడీ టు వేర్ అయితే ప్రెసెంట్ స్టిచ్చింగ్ చేసినవి ఒక ఫైవ్ సెట్స్ ఏమో ఉన్నాయి. ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్స్ వస్తే ఇదైతే మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ఎందుకంటే ఎక్స్ట్రా ఆర్డర్స్ వస్తే మేము డిజైన్ చేసి ఇస్తాము. ఆల్రెడీ ఇది చాలా శారీస్ మన దగ్గర ఉన్నాయి, స్టాక్ ఫుల్ తెప్పించాను కాబట్టి ఇలా వస్తుంది బ్లౌజ్. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మాత్రం నార్మల్ శారీ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. శారీ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలరు. శారీలో ఇంకొకటి ఏంటో తెలుసా, లైట్ గా షైనింగ్ వస్తుంది కదా, ఇదంతా చూడొచ్చు ఇలా జిగజిగా మొత్తం శారీ మొత్తం కూడా ఇదంతా సీక్వెన్ లైన్స్ అండి. హెవీ సీక్వెన్ లైన్స్ మొత్తం, ఈ లైన్స్ మొత్తం సీక్వెన్ తోటి లైన్స్ ఉంటాయి. మంచి శారీ అన్నమాట, మంచి కాస్ట్లీ శారీ. శారీ వచ్చేసి దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ వచ్చేసి నేను సెల్ఫ్ లోని బ్లాక్ కలర్ ఫ్లోరల్స్ తీసుకున్నాను విత్ ప్యాడెడ్. ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, విత్ ప్యాడెడ్ అనమాట. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, చిన్నవిగా క్యూట్ గా తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్నాను. అండ్ ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట. హ్యాండ్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇలా బుట్ట హ్యాండ్ అయితే తీసేసుకున్నాను. శారీ అయితే కొంచెం క్లియర్ గా అర్థమవుతుందో లేదో మరి, మొత్తం సీక్వెన్ వస్తుందండి శారీ మొత్తం కూడా. ఓవరాల్ ఎక్కడ చూసిన శారీ మొత్తం నీట్ గా సీక్వెన్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు ఇది ఓన్లీ శారీ కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తాను. ఓన్లీ ఆన్ శారీ కావాలని ఇటు చూడొచ్చు, ఇటు చూడొచ్చు, ఎంత బాగుంది అనేది చాలా చాలా బాగుంటుంది. ఇటువైపు చూసినా మీకు సీక్వెన్ కనిపిస్తుంది, ఇటువైపు చూసినా మీకు సీక్వెన్ కనిపిస్తుంది. అంటే ఫ్రంట్ సైడ్ శారీకి ఇది ఇటు చూసినా సీక్వెన్ కనిపిస్తుంది, ఇటు చూసినా బ్యాక్ సైడ్ చూసినా సీక్వెన్. టూ సైడ్స్ కూడా చాలా నీట్ గా బ్లాక్ కలర్ చిన్న సీక్వెన్ తో ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది శారీ, పక్కా party wear collection. Blouse back side కూడా చూడొచ్చు, ఇలా రౌండ్ నెక్ వచ్చేసింది. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. ఇది సైజ్ వచ్చేసి ఫార్టీ సైజ్ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. ఫార్టీ టూ కూడా లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కాంబో అనమాట, జార్జెట్ అనమాట. క్లాత్ అయితే సూపర్ హైలైట్ ఉంటుంది. ఇలా మల్టీ కలర్స్ లో వస్తుంది. దీన్ని తీసేసుకొని మీరు లాంగ్ ఫ్రాక్స్ కి డిజైన్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ గా డిజైన్ చేసుకొని ఇది క్రాప్ టాప్ వేసుకొని ఇది స్కర్ట్ గా డిజైన్ చేసుకున్న సూపర్ ఉంటుంది. నేనేంటంటే బ్లౌజ్ గా డిజైన్ చేశాను, లెంత్ మంచిగా ఉంటుంది కాబట్టి ఇది క్రాప్ టాప్ కూడా మీరు కావాలి అంటే యూజ్ చేసుకోవచ్చు. మరి హైట్ పర్సన్స్ అయితే కొంచెం షార్ట్ వస్తుంది, కానీ నాలాంటి వాళ్ళకైతే క్రాప్ టాప్ కూడా యూజ్ అవుతుంది అనమాట. నావీ బ్లూ కలర్ లోనే బ్లౌజ్ తీసుకున్నాను విత్ హెవీ సీక్వెన్ వర్క్ మొత్తం కూడాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, మంచిగా హెవీ హ్యాంగింగ్స్ అనేది తీసేసుకున్నాను. ఫ్రంట్ రౌండ్ నెక్ తీసుకున్నాను, షార్ట్ స్లీవ్, స్లీవ్ కి ఇక్కడ ఏంటంటే చిన్న బెల్ తీసుకున్నాను. ఇలా చూడొచ్చు, ఇలా బెల్ తీసుకున్నాను అనమాట. శారీ వచ్చేసి మంచిగా ఇలా వస్తుంది. శారీ అయితే ప్యూర్ జార్జెట్ అండి. ఇవి మన దగ్గర వచ్చేసి ఒక ఫోర్ సెట్స్ ఏమో ఉన్నాయి. ఒకవేళ స్టాక్ అయిపోతే మాత్రం ఎవరు తిట్టుకోవద్దు, పక్కా ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. ఎక్కువ సెట్లు లేవు. ఇంకా మళ్ళీ మీకు కస్టమైజ్ చేసి ఇవ్వడానికి కూడా ఈ శారీ లేదు మన దగ్గర, ఈ బ్లౌజ్ కూడా లేదు, రెండు లేవు అనమాట. సో మళ్ళీ ఆర్డర్ తీసుకోము, ఎక్స్ట్రా ఆర్డర్స్ ఎంత అయితే మన దగ్గర స్టాక్ ఉందో అది మాత్రమే తీసుకుంటున్నాము. త్రీ are four సెట్లు ఉన్నాయి, అవి మాత్రమే ప్రొవైడ్ చేయగలను. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి విడిగా దేనికి కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. సైజ్ ఫార్టీ టూ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ అండి, దీంట్లోనే ఇప్పుడు నేను ఏదైతే బ్లాక్ కలర్ చూపించాను heavy sequin party wear collection అని, సేమ్ దాంట్లోనే మంచి మిర్చి రెడ్ కలర్, సూపర్ మిర్చి రెడ్ కలర్ అనమాట. శారీ అయితే ఇలా వస్తుంది, ఫుల్లీ షైనింగ్ అవుతుంది. మీకు షైనింగ్ ఎంతవరకు కనిపిస్తుందో తెలియదు కానీ ఇదంతా సీక్వెన్ వర్క్. ఇక్కడ ఉన్న ఈ లైన్స్ మొత్తం సీక్వెన్ వర్క్. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే ఇటు ఫ్రంట్ వైపు సీక్వెన్ వర్కే కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ సీక్వెన్ వర్కే కనిపిస్తుంది. ఎటువైపు చూసినా శారీ సేమ్ కనిపిస్తుంది అనమాట. దీనికి తగ్గట్టుగానే హెవీ సీక్వెన్ బ్లౌజ్ అయితే నేను తీసుకున్నాను. ఇది కూడా అండి ఒక టూ త్రీ సెట్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర, ఎక్కువ సెట్లు లేవు. ఇంకా ఎక్స్ట్రా డిజైన్ చేయడానికి శారీ ఉంది కానీ బ్లౌజ్ క్లాత్ లేదనమాట. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది విత్ పాడెడు. ఇది రౌండ్ నెక్ అండి. అండ్ బ్యాక్ కూడా మంచిగా ఇలా రౌండ్ నెక్ వచ్చేసింది. పక్కా సేల్లో పెట్టేశాను అన్ని కూడా, ఉగాది సేల్ అని చెప్పాలి. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. అండ్ హ్యాండ్స్ షార్ట్ స్లీవ్ వచ్చి చిన్న కరువు వచ్చి ఇక్కడ బెల్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్ హైలైట్ అండి. ఇవి ఓన్లీ మీకు శారీస్ కావాలి అని నేను ప్రొవైడ్ చేస్తాను. ఇలా వస్తుంది శారీ మొత్తం సీక్వెన్ తోటి. ఈ సీక్వెనే మీకు కనిపిస్తున్నట్లేదు, దగ్గరకు వస్తేనేమో కలర్ పూర్తిగా డిఫరెన్స్ వస్తుంది. చాలా బాగుంది, పక్కా party wear collection, highly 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 look అనమాట, సూపర్ లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. శారీ అయితే మెటాలిక్ జార్జెట్ శారీ అండి. మనకి శారీ ఏంటంటే కొంచెం లైట్ షైనింగ్ ఉంటుంది, మెటాలిక్ అనమాట. చాలా బాగుంది. ఆనియన్ అండ్ వైన్ మిక్స్ లో వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. శారీ కలర్ కరెక్ట్ గా వస్తుంది. దానికి తగ్గట్టుగా నేను ఏంటంటే blouse navy blue colour blouse అనేది తీసుకున్నాను విత్ హెవీ సీక్వెన్ వర్క్. ఈ రోజు తీసుకున్న బ్లౌజెస్ అన్ని కూడా పక్కా పార్టీ వేర్ తీసుకున్నాను. హెవీ లుక్ రావాలి, ఉగాదికి మంచిగా హైలైట్ అవ్వాలని. హ్యాంగింగ్స్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. హ్యాంగింగ్స్ ఏంటంటే ఈ శారీది and navy blue colour matching ఉండేలా వేరే ఫ్యాబ్రిక్ తీసేసుకొని ఇలా డిజైన్ చేశాను. హ్యాంగింగ్స్ వచ్చేసి హ్యాండ్ అయితే ఇలా చిన్న కరువు పెట్టేసాను చూడొచ్చు, ఇలా చిన్న కరువు ఇచ్చేసాను. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఇలా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అయ్యద్దు. Back open with princess cut. Sari వచ్చేసి పక్కా ప్లెయిన్ అండి, ఇలా మెటాలిక్ జార్జెట్ లో పక్కా ప్లెయిన్ లో వచ్చేస్తుంది. ఇవి కూడా మన దగ్గర ఏంటంటే ఒక three sets or four sets, అంతకంటే ఎక్కువ స్టాక్ అయితే లేదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అండి. ఇదైతే నేను ఫుల్లీ సెల్ఫ్ లో తీసేసుకున్నాను. జార్జెట్ అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్ ఇది. దీనికి సిమ్మర్ లైన్స్ వస్తాయి, సిబోరీ స్టైల్లో వస్తుంది. దీనికి ఇది రత్నావళి కలర్ లో లైట్ డిఫరెంట్ లో తీసేసుకున్నాను. ఇలా రత్నావళి కలర్ శారీ తీసుకున్నాను. ఇది లైట్ రత్నావళి, ఇది డార్క్ రత్నావళి. చాలా బాగుంటుంది క్లాసీగా. సో అందుకని ఇలా తీసుకున్నాను. రౌండ్ నెక్ తీసేసుకున్నాను. ఒక ఓన్లీ సింగిల్ లేయర్, ఇలా సింగిల్ లేయర్ లో హ్యాండ్ అనేది తీసుకున్నాను అనమాట. లోపల షార్ట్ హ్యాండ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా షార్ట్ హ్యాండ్ అయితే ఖచ్చితంగా పెట్టుకున్నాను. ఇలా హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ అయితే చాలా హెవీ ఇచ్చేసాను, ఎందుకంటే సెల్ఫ్ కలర్ కదా, సెల్ఫ్ సెల్ఫ్ వచ్చినప్పుడు హ్యాంగింగ్స్ హెవీ ఉంటేనే బాగుంటుంది, అందుకోసమని. శారీ అయితే నేను చెప్పాను కదా, మంచిగా షైనింగ్ అవుతూ వీడియోలో ఎలా వస్తుందో తెలియదు కానండి, మంచి షైనింగ్తో ఉంటుంది శారీ. ఈ సీక్వెన్ వర్క్ అండి మెయిన్, ఈ సీక్వెన్ వర్క్ వల్లే షైనింగ్ షైనింగ్ వస్తుంది, చాలా బాగుంది అనమాట. సో శారీ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. శారీ అండ్ బ్లౌజ్ అయితే మనకి కాంబినేషన్ ఇలా వస్తుంది. సైజ్ అయితే ఫార్టీ టూ వరకు ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది. Front back round neck with padded అనమాట. సింగిల్ లేయర్ రఫుల్స్, షార్ట్ హ్యాండ్ ఉంది దీంట్లో. అన్ని సైజెస్ కూడా వీడియోలోనే చెప్తున్నాను, ఒకేసారి చూసి తీసుకోవచ్చు అనమాట. ఏవి ఎన్ని సెట్లు ఉన్నాయనేది కూడా చెప్తున్నాను. ఇన్ కేస్ స్టాక్ తగ్గింది అంటే మీరు పెట్టేస్తారు, అప్పుడే స్టాక్ తగ్గింది అని ఎవరు తిట్టుకోవద్దండి. ఉగాది సేల్లో నాకు ఎన్నైతే వీలయ్యాయో అన్ని మాత్రమే డిజైన్ చేసి ఇవ్వగలుగుతున్నాను. శారీ అయితే సూపర్ హైలైట్. ఈ శారీస్ లో చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో సింగిల్ శారీ అంటే ఓన్లీ శారీస్ కావాలి అని ప్రొవైడ్ చేస్తాను ఇది మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ శారీస్ లో చాలా కలర్స్ ఉన్నాయని, స్పెసిఫిక్ గా ఈ కాంబోస్ కోసం తెప్పించానండి. ఇవి చాలా బాగుంది, సీక్వెన్ వర్క్ తోటి హైలైట్ లుక్ వస్తుంది. వచ్చేది ఉగాది అండ్ అన్ని కూడా మ్యారేజెస్ ఈవెంట్స్ కదా మనకి, వాటిలో మనం కొంచెం హైలైట్ గా కనిపించాలి అంటే ఇలా అయితేనే బాగుంటుంది అన్ని సీక్వెన్ వర్క్ లో. కాకపోతే ఏంటంటే ఎక్కువ అయితే స్టాక్ లేవండి, అన్ని త్రీ సెట్స్ ఫైవ్ సెట్స్ అలా మాత్రమే ఉంది. క్లాత్ కూడా లేదు, బ్లౌజ్ క్లాత్ ఎక్స్ట్రా చేయడానికి మనకి. ఇలా వస్తుంది అనమాట. బ్లూ, మంచి రాయల్ బ్లూ కలర్, దీనికి మంచి మిర్చి రెడ్ కలర్ శారీ అయితే తీసుకున్నాను. శారీ ఫుల్లీ షైనింగ్ లో సీక్వెన్ వర్క్ తో ఇలా వచ్చేస్తుంది. మొత్తం శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి. దీనికి వచ్చేసి షైనింగ్ వస్తూ ఈ సీక్వెన్ వర్క్ అనేది వస్తుంది. విత్ ప్యాడెడ్ రౌండ్ నెక్ తీసుకున్నాను. హ్యాంగింగ్స్ చూడండి ఎంత హెవీ హ్యాంగింగ్స్ ఇచ్చాను, చాలా హెవీ హ్యాంగింగ్స్ ఇచ్చాను అనమాట. చాలా బాగుంది. హ్యాంగర్ పెట్టేస్తే నాకు చూపించడానికి కూడా పాసిబుల్ అవ్వట్లేదు. ఇలా చూడొచ్చు మీరు, ఇలా చూస్తే అర్థమవుతుందా? హ్యాంగింగ్స్ కూడా ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయి అని అర్థమవుతుంది. ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ కూడా ఇలా ఉంటుంది, విత్ ప్యాడెడ్ తో వస్తుంది. హ్యాండ్కి అయితే చిన్న కరువు అనేది వచ్చేసింది అనమాట. బ్లౌజ్ విత్ ప్యాడెడ్ తోటి మార్జిన్ కూడా అన్నిటికీ చాలా ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు మార్జిన్, ఇలా మార్జిన్ అనమాట. సో చాలా బాగుంటుంది బ్లౌజ్. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అన్నీ కూడా తక్కువ సెట్లు ఉన్నాయండి, అది ఒకసారి చూడొచ్చు. నేను సైజెస్ కూడా వీడియోలోనే చెప్తున్నాను, అది కూడా ఒకేసారి గమనించి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది pure black colour blouse with georgette cloth, heavy thread work and sequin work వచ్చిందనమాట. నెక్ చూడొచ్చు, ఇలా పెట్టేశాను. నెక్ వచ్చేసి అర్థమవుతుంది కదా, నెక్ దగ్గరకు వస్తే ఇలా పెట్టేశాను. ఈ శారీ కలర్ వచ్చేసి గోల్డ్ లో కూడా మస్టర్డ్ గోల్డ్ అనే ఏదో అంటారండి. నాకైతే చాలా ఇష్టం ఈ కలరు, చాలా బాగుంటుంది క్లాసీగా. అందులో ఈ టూ కాంబినేషన్ అయితే వేరే లెవెల్ అనమాట. ఇలా తీసుకున్నాను, ప్లెయిన్ మెటాలిక్ మస్టర్డ్ గోల్డ్ అనమాట. ఇలా వస్తుంది శారీ వచ్చేసి, చాలా బాగున్నాయి. ప్లెయిన్లు చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ స్టైల్స్ అయితే తెచ్చున్నాను నేను. ముందు ముందు వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో హెవీ క్వాలిటీ.
ఫైన్ క్వాలిటీ తెచ్చున్నాను అనమాట. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది. అన్ని బ్యాక్ ఓపెన్ విత్ ప్యాడెడ్ నేను చూపించేవన్నీ. హ్యాంగింగ్స్ ఇలా ఉంటాయన్నమాట. దీంట్లో మేము ఎటువంటి మోడిఫికేషన్స్ చేయమండి, ఎలా ఉందో బ్లౌజ్ అలానే ఇచ్చేస్తాము. మీకు అక్కడికి వచ్చిన తర్వాత ఫిట్టింగ్ లూజ్ ఉన్నా టైట్ ఉన్నా మీరు అడ్జస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది ఫార్టీ టూ వరకు మనకు అడ్జస్ట్ అవుతుంది సెట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కలర్ వచ్చేసి. అండ్ నెక్ చూడొచ్చు ఎలా ఉంది అనేది, ఇలా వస్తుంది అనమాట నెక్ వచ్చేసి. అండ్ వర్క్ కూడా చూస్తున్నారు కదా ఎలా ఉందని, చాలా బాగుంది. అండ్ హ్యాండ్కి అయితే చిన్న కరువు అయితే పెట్టేశాను. ఈ బ్లౌజెస్లో మాక్సిమం అన్నిటికీ హ్యాండ్స్ కరువు పెట్టేశాను. ఇది మంచి పింక్ కలర్, వీడియోలో కరెక్ట్ వస్తుంది. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఏమన్నా ఏవైనా సరే కొంచెం డార్క్ కానీ కొంచెం లైట్ కానీ అలా ఏమైనా వేరియేషన్ రావచ్చు. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ అనేది ఉంటుంది. నేను తీసేటప్పుడు అయితే కరెక్ట్గా వస్తుంది. కలర్ చేంజ్ వస్తే నేను చెప్పేస్తాను ఇది కలర్ చేంజ్ వస్తుంది అని చెప్పి. ఇవి కూడా ఇలా వస్తుంది మొత్తం సీక్వెన్ వర్క్. సేమ్ దీంట్లోనే చాలా కలర్స్ తెచ్చాను, బోలెడంత స్టాక్ తెచ్చిపెట్టాను అనమాట. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా బ్యాక్ నెక్ అది నేను చూపిస్తాను. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంక శారీస్ అయితే చెప్పనవసరం లేదు, వేరే లెవెల్ ఉంది. దీనికి కూడా చిన్న కర్వ్ అయితే పెట్టేశాను అనమాట. ఇది కూడా మీకు లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకుంటే ఫార్టీ టూ సైజ్ సైజ్ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, ash and black double shaded ఇట్లా మిక్స్ లో వచ్చేస్తుంది. ఒక హాఫ్ వరకు ఇలాగా త్రీ డబుల్ కూడా కాదండి, ట్రిపుల్ షేడ్ ఇలా త్రీ షేడ్స్ లో వస్తుంది sari. Plain three D sari అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ లో ఇలా తీసుకున్నాను. పక్కా pure black with silver work, మొత్తం రౌండ్ నెక్ ఫ్రంట్. హ్యాండ్స్ వచ్చేసి చిన్న కర్వ్ ఇచ్చేసి ఇక్కడ ఒక చిన్న బాల్ లా పెట్టేశాను. And back neck back neck కూడా ఇలా రౌండ్ నెక్ తీసేసుకున్నాను. దీనికి వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ తీసుకున్నాను. ఇలా వస్తాయి, చాలా ఉన్నాయి, అందుకే కొంచెం ఫాస్ట్ గా చెప్పేస్తున్నాను. అండ్ స్టాక్ కూడా అండి అన్ని కొంచెం లిమిటెడ్ గానే ఉన్నాయి. శారీ అయితే ఇలా వస్తుంది త్రీ షేడ్స్ లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా మెటాలిక్ జార్జెట్ అండి. శారీ వచ్చేసి ఇలా చూడొచ్చు, మరూన్ కలర్ వచ్చి వస్తుంది. కలర్ వచ్చేసి చూడొచ్చు, ఇలా పాలీ క్లాత్ చాలా బాగుంది మంచిగా. ఇలా వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ తీసేసుకున్నాను విత్ హ్యాంగింగ్స్, ఫ్లవర్ మోడల్ తీసుకున్నాను హ్యాంగింగ్స్ వచ్చేసి. అండ్ బెలూన్ హ్యాండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా బెలూన్ హ్యాండ్ తీసుకున్నాను. అన్నీ కూడా పక్కా ఉగాది సేల్లో ఇచ్చేస్తున్నాను, ఆఫర్ సేల్లో. సో don't miss అండి. చాలా వరకు అడిగారు బడ్జెట్ ఫ్రెండ్లీలో కాంబోస్ పెట్టండి అని చెప్పి, సో అందుకని ఇలా డిజైన్ చేశాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. అన్ని బ్యాక్ ఓపెన్ ఇది విత్ ప్యాడెడ్ అనమాట. ఇది కూడా మీరు లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకుంటే ఫార్టీ టూ సైజ్ వరకు మంచిగా అడ్జస్ట్ అవుతుంది. శారీ వచ్చేసి ఇలా మెటాలిక్ జార్జెట్ తీసుకున్నాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి శారీ వచ్చేసి మనకి ఇలా బేబీ పింక్ కాఫీ వైన్ అనమాట. కాఫీ బీన్ కలర్ సంథింగ్ ఆ కలర్ లో ఉంటుంది, ఇలా వస్తుంది. ఇక్కడ ఒక షేడ్ అనేది వస్తుంది. శారీ మొత్తం పై వైపు కింద వైపు షేడ్ వచ్చి మిడిల్లో మొత్తం లైట్ కలర్ వచ్చేస్తుంది. ఫుల్లీ సిల్వర్ కలర్ తోటి హైలైట్ అవుతుంది, షైనింగ్ అవుతుంది శారీ మొత్తం కూడా డ్యూయల్ షేడ్ లో జార్జెట్ క్లాత్ క్లాత్ వచ్చేసి. ఇవి కూడా బోలెడన్ని కలర్స్ ఉన్నాయి. వీడియోలో వీడియో తొందరగా అప్లోడ్ చేస్తాను నేను. అండ్ బాడీకి వచ్చేసి మనకి అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా తీసుకున్నాను. ఇది మొత్తం సిల్వర్ తో హైలైట్ అయింది కదా, కాంట్రాస్ట్ గా నేను ఏంటంటే గోల్డ్ సీక్వెన్ తీసుకున్నాను. బ్లౌజ్ ఇలా వస్తుంది విత్ ప్యాడెడ్ ప్రిన్సెస్ కట్ అన్ని కూడా హ్యాంగింగ్స్ వచ్చేసి ఇంత హెవీగా తీసుకున్నాను చూడొచ్చు. ఇలా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మిడిల్లో ఒక colour, two shades, two different shades అనమాట. బ్లౌజ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది విత్ హ్యాంగింగ్స్ అండి. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా చూడొచ్చు. సీ బ్లూ కూడా కాదండి, sky blue colour, sky blue colour boat neck. ఇక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్ ఇచ్చేసాను, లైట్ గా కనిపించేదంతగా కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే ఉంది. శారీ వచ్చేసి మరూన్ రెడ్ లో తీసుకున్నాను. ఫుల్లీ సిల్వర్ వీవింగ్ లైన్స్ అనమాట. శారీస్ అన్ని కూడా ఇలా చూడొచ్చు, ఫుల్ షైనింగ్ అవుతుంది శారీ, ఫుల్లీ సిల్వర్ వీవింగ్. ఇది ఈ వీవింగ్ వల్ల షైనింగ్ ఉంటుందండి. షైనింగ్ అంటే ఏదో శారీ జిగ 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 మెరుస్తుంది అనుకోవద్దు. మళ్ళీ ఈ వీవింగ్ ఉంది కదా, జెరీ వీవింగ్, దీనివల్ల మనకి ఏంటంటే శారీ వచ్చేసి షైనింగ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది శారీ. అన్ని శారీస్ కూడా మంచి కాస్ట్లీ శారీస్, మంచి శారీస్ అనమాట. దానికి తగ్గట్లుగానే పార్టీ వేర్ కలెక్షన్ బ్లౌజెస్ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో పెడుతున్నాను. మేము ఇక్కడ డిజైన్ చేయించాలి అంటే కటింగ్ మాస్టర్కి థౌజండ్స్లో ఇవ్వాలి, అండ్ స్టిచ్చింగ్ వాళ్ళకి థౌజండ్స్లో ఇవ్వాలి, అండ్ ఇవన్నీ మెయింటైన్ చేసే వాళ్ళకి అయినా సరే ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది చూడొచ్చు. And back neck, back neck వచ్చేసి ఇలా ఇచ్చాను. బ్యాక్ నెక్ కొంచెం డిఫరెంట్గా పాట్లోనే ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాను అనమాట. ఇలా వస్తుంది విత్ హ్యాంగింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ శారీ వచ్చేసి బిస్కెట్ కలర్ అంటాం కదా, ఆఫ్ వైట్ అంటాను నేనైతే, ఆఫ్ వైట్. దీనికి వచ్చేసి రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్ కలర్ లో బ్లౌజ్ తీసుకున్నాను. హ్యాండ్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ హ్యాండ్స్ అయితే వస్తున్నాయి, చాలా బాగుంది. ఇలా వస్తుంది అనమాట. విత్ బోట్ నెక్ తో తీసేసుకున్నాను. Princess cut with padded, back open. Sari అయితే ఆఫ్ వైట్ లోనే ఇలా వస్తుంది చూడొచ్చు. మొత్తం సిల్వర్ వీవింగ్ లైన్స్ అండి, మొత్తం సిల్వర్ వీవింగ్ లైన్స్ ఇలా వస్తుంది. సిల్వర్ వీవింగ్ లైన్స్ లో ఇలా ఉంది శారీ. జార్జెట్ క్లాత్ శారీ వచ్చేసి మొత్తం వీవింగ్ లైన్స్ శారీస్ అన్ని, ఇవన్నీ చూపించేవన్నీ కూడా నేను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి పాట్ నెక్ తీసేసుకున్నాను ఇలాగా. And back open and hangings, hangings వచ్చేసి ఇలా తీసుకున్నాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. హ్యాండ్ వచ్చేసి ఫ్లేరీ హ్యాండ్ అండి, ఇలా వస్తుంది హ్యాండ్. ఫ్లేరీగా వర్క్ తో వస్తుంది అండ్ లోపల షార్ట్ హ్యాండ్ కూడా ఉంటుంది అనమాట. ఇది సైజ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫార్టీ టూ వరకు లాస్ట్ వరకు తీస్తే అడ్జస్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా నేను sari with stitch blouse combination చూపిస్తున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. హెవీ సీక్వెన్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. హ్యాండ్ వచ్చేసి చిన్నదిగా క్యూట్ గా ఇలా ఇచ్చేసాను. Back open with round neck back కూడా. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. Georgette cloth, pure georgette, seventy design తోటి లీవ్స్ అన్ని కూడా అలా శారీ మీద వచ్చి లీవ్స్ పడ్డట్టుగా ఉంటుంది. Sea blue colour, ocean colour అంటాం కదా, లైట్ కలర్స్ అవన్నమాట. క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ సమ్మర్లో అయితే సూపర్ హైలైట్ సెట్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా అండి చాలా తక్కువ ఉన్నాయి సెట్లన్నీ కూడా, అన్ని ఒక త్రీ సెట్స్ ఫోర్ సెట్స్ అలా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది డ్యూయల్ షేడ్ లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ లో వస్తుంది. శారీ వచ్చేసి bottle green colour and parrot green ఇలా వస్తుంది. మొత్తం సిల్వర్ లైన్స్ లో వస్తుంది. ఇలా చూడొచ్చు, మొత్తం సిల్వర్ లైన్స్ వీవింగ్ అండి శారీ అయితే. జార్జెట్ క్లాత్ క్లాత్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఫ్రంట్ ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టించేసాను. నెక్ ప్యాటర్న్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. అండ్ హ్యాండ్ కూడా ఇక్కడ ఏంటంటే చిన్ని కట్ వర్క్ లా ఇచ్చేసాను. ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం క్లాత్ అంతా హెవీ వర్క్ వచ్చేస్తుంది. And back neck back neck వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఇది సైజ్ ఫార్టీ వరకు అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఎవరికి కావాలి అన్నా సెట్ గానే స్క్రీన్ షాట్ పెట్టండి మీరు పెట్టేటప్పుడు అయితే. మళ్ళీ మీరు విడిగా పెడితే మీరు వీళ్ళు మళ్ళీ సెట్ గా స్క్రీన్ షాట్ పెట్టండి అని అడిగే లోపు అది స్టాక్ అయిపోవచ్చు. ఉన్నవన్నీ లిమిటెడ్ ఉన్నాయి, చాలా లిమిటెడ్ ఆఫర్ సేల్లో వచ్చేస్తున్నాయి మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అనమాట. ఇది కూడా పక్కా ప్యూర్ బ్లాక్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి శారీ అయితే ఇలా త్రీ డి షేడెడ్ శారీ వస్తుందండి. Plain three D shaded sari. Only sari cost ఇదైతే తెలుసు కదా, seven hundred and fifty rupees sari అనమాట ఇది. అండ్ దాంతో పాటుగా బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యూర్ బ్లాక్ లో ఇలా విత్ ప్యాడెడ్ తో వచ్చేస్తుంది. నెక్ వచ్చేసి మనకి లైట్ గా కరువు వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ కూడా లైట్ గా స్టార్ నెక్ లా తీసుకున్నాను. అండ్ హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చేసాను హెవీగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా చిన్న కరువు పెట్టేశాను. ఇది సైజ్ వచ్చేసి మనకి ఫార్టీ అయితే ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది. ఫార్టీ టూ అయితే లాస్ట్ వరకు స్టిచ్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది పీచ్ పింక్ అంటాం, కనకాంబరం కలర్ అంటాం కదా, కనకాంబరం కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం కూడాను శారీ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా హై లుక్ ఉంటుంది అనమాట శారీ అయితే. సెవెన్ డీలో చాలా చాలా బాగుంటుంది. పక్కా డిజిటల్ ప్రింట్ లో వస్తుంది శారీ మొత్తం. చాలా హైలైట్ లుక్ ఉంటుంది మనకి. రస్మలై శారీస్ అంటాం కదా అదనమాట. ఓన్లీ ఆన్ శారీ కాస్ట్ మాత్రమే ఇదైతే eighteen hundred sari cost. Only on sari cost మాత్రమే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది శారీ. అలాంటిది పక్కా ఆఫర్ సెల్ ఇస్తున్నాను. ఓన్లీ ఒక శారీ మాత్రం ఉంది, ఒకే సెట్ ఉంది, ఎక్కువ సెట్లు లేవు. నేను ఫుల్ తాన్ తెచ్చున్నాను, తాన్ మొత్తం అయిపోయింది ఇక్కడ లోకలే. సో అందుకని లాస్ట్ పీస్ అని ఇంకా ఇలా కాంబో సేల్లో పెట్టేశాను. ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి చాలా హైలైట్ లుక్ ఉంది. దీనికి తగ్గట్లుగానే హ్యాంగింగ్స్ హ్యాంగింగ్ సేమ్ కలర్ తీసేసుకున్నాను.
అండ్ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను. ఫుల్ హెవీ నెట్ వర్క్, దానికి వచ్చేసి మళ్ళీ బ్యాక్ సైడ్ సాటిన్ క్లాత్ వేసి డిజైన్ చేసాం అనమాట. ఇలా చూడొచ్చు. అండ్ శారీ ఒకసారి చూపిస్తాను. ఎయిటీన్ హండ్రెడ్ ఎందుకు అనేది చూడొచ్చు. ఇలాగా శారీ ఎంత బాగుంది, చాలా హైలైట్ లుక్ వస్తుందండి. ఓన్లీ అండ్ శారీ క్లాత్ మాత్రమే, శారీ మాత్రమే మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఇదైతే ప్రైస్ హై ఉంటుంది. కాంబో కూడా మనకి చాలా హైలైట్ లుక్ వస్తుంది. శారీ చూడొచ్చు ఎంత బాగుంది అని, సూపర్ క్లాసీ అండి. చాలా హైలైట్ అంటే హైలైట్ అవుతుంది. ఇలా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ మల్టీ కలర్స్ లో వచ్చేస్తుంది. రౌండ్ నెక్ విత్ ప్యాడెడ్ అండి. బెలూన్ హ్యాండ్, హ్యాండ్ లెంత్ ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు నా బ్యాంగిల్ ఉంది కదా, దగ్గర దగ్గర ఇక్కడ వరకు వస్తుంది. ఇలా ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకి ఇక్కడ ఒక ఎలాస్టిక్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎలాస్టిక్ ఉంటుంది. ఫ్లెక్సిబుల్ కోసం అని చెప్పి ఇలా ఎలాస్టిక్ అయితే పెట్టేశాను. శారీ వచ్చేసి మంచి పాచి గ్రీన్ కలర్ శారీ, సూపర్ ఉంది కదా, ఫుల్ షైనింగ్ అవుతూ ఉంటుంది అనమాట. శారీ వచ్చేసి చాలా బాగుంది. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ రౌండ్ నెక్ వచ్చేస్తుంది. బ్యాక్ ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది కూడా మనకి ఫార్టీ ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. మీరు అడ్జస్ట్ తీసుకుంటే ఫార్టీ టూ వరకు వస్తుంది. శారీ వచ్చేసి ఒకసారి చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. పాచి గ్రీన్ కలర్ లో మొత్తం సిల్వర్ వీవింగ్ అనమాట. చాలా బాగుంటుంది. జార్జెట్ లైట్ వెయిట్, చాలా అంటే చాలా కాంబోస్ ఉన్నాయి, అందుకనే చక్క చక్క చూపించేస్తున్నాను, కొంచెం ఎక్కువ టైం తీసుకోవట్లేదు. శారీ అయితే ఇలా వస్తుంది, జార్జెట్ డాట్ శారీ అనమాట. థౌజండ్ బూటీస్ అలా అంటాం కదా, అలా వస్తుంది. ఇది చాలా బాగుంది. ఇది మీటర్స్ లో సేల్ చేస్తాం కదా, అది క్లాత్ వచ్చేసి శారీ పీచ్ పింక్ లో ఉంది. బ్లౌజ్ దీనికి తగ్గట్లుగానే మ్యాచింగ్ అండి. ఇలా చూస్తే అర్థమవుతుంది మీకు. ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మంచిగా ఫ్లోరల్స్ లో తీసేసుకున్నాను. ఫ్రంట్ కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ నెక్ కూడా ఏంటంటే ఇలా వస్తుంది మనకి. హ్యాంగింగ్స్ చాలా హెవీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ హ్యాంగింగ్స్ మొత్తం కూడాను. అండ్ రఫుల్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఫార్టీ టూ వరకు మంచిగానే అడ్జస్ట్ అవుతుంది. ఖర్చు ఉంటుంది కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు. టూ లేయర్స్ తీసుకున్నాను and short hand one two two layers తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అనమాట. ఇది కలర్ వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి, గ్లాసీ కలరు, లైట్ కలర్స్ అంటాము దీన్ని. ఎలా చెప్పాలో తెలియట్లేదు, చాలా బాగుంది. వీడియోలో కనిపించే కలర్ కరెక్ట్ కలరు, చేంజ్ అయితే రావట్లేదు. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఏమన్నా చేంజ్ రావచ్చు. మెటాలిక్ జార్జెట్ ఫుల్ షైనింగ్ అవుతుంది క్లాత్ వచ్చేసి. దీనికి ఏంటంటే నేను ఇలా తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. మొత్తం కూడా ఇక్కడంతా ఫ్రిల్ ప్యాటర్న్ వస్తుంది. బ్యాక్ కూడా ఇది ఫ్రిల్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇదైతే ఓన్లీ ఒక సెట్టే ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, మొత్తం ఫ్లేరీ హ్యాండ్స్ తోటి చాలా బాగుందన్నమాట బ్లౌజ్ అయితే. శారీ కమ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. నేను టైం ఎక్కువ పడుతుందండి, అలా చూపించేస్తున్నాను. చాలా బాగుంది. ఫార్టీ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. ఫార్టీ టూ అయితే మీరు ఖర్చు తీసుకుంటే అడ్జస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నేను చెప్పాను కదా డాట్ శారీ అండ్ థౌజండ్ బూటీస్ లాగా డిఫరెంట్ అని ఇలా వస్తుంది డాట్ శారీ. శారీ మొత్తం ఇది ఆనియన్ కలర్, దీనికి తగ్గట్లుగా నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. నెక్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా స్టార్ నెక్ లా ఇచ్చేసాను. అండ్ హ్యాంగింగ్స్ సింపుల్ గా ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ కి అయితే చిట్టి చిట్టి బాల్స్ అయితే హ్యాంగ్ చేశాను అనమాట. అండ్ బ్యాక్ నెక్ కూడా సేమ్ అండి, ఇలా చూడొచ్చు. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్. అప్పుడు మనం శారీస్గా సేల్ చేసాం కదా, ఇవి ట్రిపుల్ నైన్ అని చెప్పి ఆ శారీ అనమాట. దీనికి ఏంటంటే నేను రాపట్టు క్లాత్ తీసుకున్నాను. రాపట్టు క్లాత్లో కూడా మనకి మిక్సింగ్, ఈ గ్రీన్ కలర్ మిక్సింగ్ రాపట్టు క్లాత్ ఇలా చూస్తే అర్థమవుతుంది. Green with maroon colour, brick colour, maroon కూడా కాదు, బ్రిక్ కలర్లో తీసుకున్నాను. ఇలా చాలా క్లాసీ ఉంటుందని ఇలా సింపుల్గా రౌండ్ నెక్ పెట్టేసి షార్ట్ హ్యాండ్ అయితే డిజైన్ చేసేసాను. ఇలా సింపుల్ హ్యాంగింగ్స్ ఇచ్చేసాను. బ్లౌజ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ సింపుల్గా తీసుకున్నాను. చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉండాలి అని, ఎందుకంటే శారీ క్లాత్ కూడా రాపట్టు, దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ ఉండాలి. శారీలో బ్లౌజ్ అయితే నేను డిజైన్ చేయలేదు, వద్దు అని చెప్పి ఇలా విడిగా తీసుకొని డిజైన్ చేసి చూపిస్తున్నాను. మనకి ఇలా వస్తుంది సెట్, చాలా బాగుంది. శారీకి ఏంటంటే పై వైపు అండ్ కింద వైపు టూ సైడ్స్ కూడా మనకి ఇలా వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్స్ తో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, మొత్తం అంతా సీక్వెన్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అనేది పెట్టేసాము. ఇక్కడ ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట, ఫ్లవర్ హ్యాంగింగ్స్. శారీ అయితే మనకి డ్యూయల్ షేడ్ లో వచ్చేస్తుంది. శారీ విత్ బార్డర్ తో వస్తుంది, హెవీ లుక్ బార్డర్. అందులోనూ ఏంటంటే ఇది లంగావోని మోడల్ శారీ అండి. ఇది మీకు చూపిస్తే క్లారిటీ ఉంటుందో లేదో కానీ lehenga model sari. And blouse back side ఇలా వస్తుంది. పక్కా highlight and party wear collection అనమాట. బ్లౌజ్ చూడొచ్చు, ఇలా వస్తుంది విత్ హ్యాంగింగ్స్ తోటి. లెహెంగా మోడల్ అని ఎందుకు చెప్తున్నానంటే శారీ మొత్తం ఇలా త్రీ షేడ్స్ లో వస్తుంది మనకి. ఏంటి పై పైట వైపు ఇక్కడ నుంచి రౌండ్ మొత్తం కుచ్చుల్లో మాత్రం మనకి ఇలా వస్తుంది. ఇది వస్తుంది కుచ్చుల పార్ట్ అంతా. ఇక్కడ చూడొచ్చు జాయింట్ అనేది, కుచ్చుల పార్ట్ అంతా ఇది వస్తుంది. దీనికి తగ్గట్లుగా మళ్ళీ కింద వైపు బార్డర్ కూడా సీక్వెన్ బార్డర్ కుచ్చుల్లో ఇలా వస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇలా మారిపోతుంది, మళ్ళీ ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. పై వైపు మళ్ళీ బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ కూడా మేము ఏంటంటే ఎక్కడికక్కడ డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాము. ఇలా చూడొచ్చు. ఇది కూడా పళ్ళు వైపు కూడా చూడొచ్చు. ఈ డార్క్ ఉన్నంత వరకు వైట్ వేసాము, ఇక్కడ నుంచి బ్లాక్ వేసాము. ఇప్పుడు నేను చూపించిన బ్లౌజ్ కూడా అది ఫార్టీ టూ వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుందండి. ఇది కూడా అడ్జస్ట్ వరకు తీసుకుంటే హ్యాపీగా ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ అవుతుంది. కలర్ వచ్చేసి రత్నావళి కలర్ అండ్ మంచి పింక్ కాంబినేషన్, సూపర్ హైలైట్ అనమాట. ఇలా చూడొచ్చు, మంచిగా రత్నావళి కలర్ అండ్ మంచి పింక్ కాంబినేషన్, హెవీ వర్క్ తో వచ్చేస్తుంది. హ్యాండ్కి ఇలా వర్క్ వస్తుంది. ఈ వర్క్ లో చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఏదైనా రావచ్చు రాకపోవచ్చు అండి బ్లౌజెస్. అండ్ ఇక్కడ వచ్చేసి షార్ట్ హ్యాండ్ పెట్టేశాను. ఇది హెవీగా ఉంటుంది అనమాట. బోట్ నెక్ తో తీసేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి ఇలా పాట్ నెక్ వచ్చేస్తుంది. సింపుల్ గా హ్యాంగింగ్స్ ఇచ్చేసాను. చాలా క్యూట్ గా ఉన్నాయి సింపుల్ హ్యాంగింగ్స్ అనమాట. With padded princess cut forty two వరకు ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకుంటే శారీ అయితే మనకి ఇలాగ షైనింగ్ తో వచ్చేస్తుంది.
అండ్ లాస్ట్ వన్ అయితే ఇదండి. చాలా కాంబోస్ చూపించాను కదా. మొత్తం ఇలా సీక్వెన్ లైన్స్ అయితే వస్తాయి శారీకి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మొత్తం మల్టీ కలర్స్ వచ్చేస్తుంది విత్ పైపింగ్ తోటి, విత్ సీక్వెన్ వర్క్ అంతా కూడా క్లాత్ చినాన్ క్లాత్ అనమాట. Back open, back round neck ఇలా వస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ ఇలా వస్తాయి అనమాట. చాలా హెవీ లుక్ ఉన్న హ్యాంగింగ్స్ కూడా మనకి ఏంటంటే లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు తెచ్చాను. రీసెంట్గా ఇంకా పక్కా పార్టీ వేర్లో కూడా పెట్టాను కదా వీడియో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇక్కడ పఫ్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కూడా మనకి ఫార్టీ టూ వరకు అడ్జస్ట్ తీసుకుంటే చాలా బాగా ఉంటుంది. అండ్ శారీ ఇది వచ్చేసి sequin work sari, georgette sequin work అనమాట. అన్ని పక్కా పార్టీ వేర్లో ఉండాలి అని చెప్పి ఇవాళ అన్ని పార్టీ వేర్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. చూడొచ్చు, ఇలా వస్తుంది శారీ. మీకు ఈ సీక్వెన్ కనిపించట్లేదు కదా, అది వీడియో అంత ఎక్కువ తీసుకోవట్లేదు, ఇలా చూస్తే అర్థమవుతుంది. లైన్స్ మొత్తం సీక్వెన్ వర్క్ అండి. చాలా చిన్ని చిన్ని క్యూట్ సీక్వెన్స్ ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ బ్యాక్ ఎటువైపు చూసిన సీక్వెన్స్. ఇవి తీసుకొని మనం ఫ్రాక్స్గా డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది, చాలా హైలైట్ ఉంటుంది. ఇలా చూడొచ్చు ఎంత బాగుందో కదా షైనింగ్ అవుతూ. సో టోటల్గా ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ ఇవన్నీ కూడా శారీ బ్లౌజ్ అయితే ఫుల్లీ స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట. సో అన్ని వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా చూసి ఆర్డర్ చేయండి. సెట్లన్నీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ ఫాస్ట్గా అయిపోతే, అంటే స్టాక్ అయిపోతే ఎవరు తిట్టుకోవద్దు ప్లీజ్. Thank you.